నమస్కారం అండి. నేనే Doctor Mohammed Ziauddin, as Assistant Director, Area Veterinary Hospital ఆర్మూర్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రెజెంట్లీ పోల్ట్రీలో దాని డెత్స్ అయితే మన దగ్గర ఏరియాలో లేదు. మన ఏరియాలో ఆర్మూర్ మండలంలో 29 ఫార్మ్స్ ఉన్నాయి. దాంట్లో ఒక 10 ఫార్మ్స్ అయితే ఇది బ్రాయిలర్ ఫార్మ్స్ ఉంటుంది. 19 ఫార్మ్స్ లేయర్ ఫార్మ్స్ ఉంటుంది. లేయర్స్ అంటే గుడ్డు ఇచ్చినారు. సో ప్రెజెంట్లీ బ్రాయిలర్ ఫార్మ్స్లో అయితే ఏం పోల్ట్రీస్ లేదు. లేయర్ ఫార్మ్స్లో గుడ్డు మంచిగా ఉన్నది, ఎగ్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఏం డెత్స్ లేదు. ప్రెజెంట్లీ గవర్నమెంట్ తరఫున ఆదేశాల ప్రకారం మనం బయోసెక్యూరిటీ మెజర్స్ అందరికీ అవగాహన చేసిన ఇప్పుడు ఉన్న పోల్ట్రీ ఓనర్స్కు. ప్లస్ దీంతో పాటు మన బార్డర్స్లో ఉన్న అందరి జాగాల్లో చెక్ పోస్ట్ కూడా జరుగుతున్నది. సో ఇప్పుడు ఏమి పోల్ట్రీ డెత్స్ మన ఏరియాలో అయితే లేదు. అందుకని రైతు పబ్లిక్ కూడా దానికి నార్మల్గా మనం ఇండియన్ పద్ధతిలో అంటే భారతీయ పద్ధతిలో మనం ఎట్లైనా చికెన్ ఇది బాయిల్ చేసి మంచి ఇది కుకింగ్ చేసి ప్లస్ ఎగ్స్ కూడా మనం బాయిల్ చేసి తింటాం కాబట్టి 100 డిగ్రీ టెంపరేచర్ అది దాటుతాయి కాబట్టి no virus can survive after 70 degree centigrade. So మనకు ఏం ప్రాబ్లం లేదు చికెన్. సో that అదే నా విజ్ఞప్తి.
సార్, కొంతమంది తినేందుకు భయపడుతారు. మరి.
తినబోయే అదే దాని గురించి ఇప్పుడు 70 డిగ్రీ టెంపరేచర్కు ఏ దాని వైరస్ ఉంటే చనిపోతుంది. 20 మినిట్స్ బాయిలింగ్ 70 డిగ్రీ సెంటీగ్రేడ్లో. మనం ఎట్లన్నా మన ఇండియన్ శాస్త్ర పద్ధతి ప్రకారం మీరు ఆల్రెడీ 100 డిగ్రీ సెంటీగ్రేడ్ బాయిలింగ్ కావాలా, వాటర్ బాయిల్ కావాలంటే 100 డిగ్రీ సెంటీగ్రేడ్ అవుతుంది. మనం అది అన్నీ చేసి తింటాం కాబట్టి ఏం భయపడితే అవసరం లేదు. ప్రెజెంట్లీ అయితే బర్డ్ ఫ్లూ గురించి మన శాంపిల్స్ కూడా పంపిస్తే దాంట్లో ఏం బర్డ్ ఫ్లూ గురించి ఏం అది పాజిటివ్ రాలే కాబట్టి మన దగ్గర మార్టాలిటీస్ కూడా లేదు. ఏ దాన్ని పశు అది కోళ్ళు చనిపోయేది లేదు కాబట్టి మన దగ్గర ఏం బర్డ్ ఫ్లూది ప్రెజెంట్లీ ఏం సిచ్యువేషన్ లేదు.